హాయ్, నేను మీ doctor Poojitha Byreddy, consultant hematologist, hemato oncologist and BMT physician at Care Hospitals, Hyderabad. ఈరోజు మనము టీ-సెల్ lymphoma అంటే ఏంటి, ఇది అసలు ఎందుకు వస్తుంది, అండ్ ఈ lymphoma ఉన్న పేషెంట్స్లో ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి, అండ్ ఈ lymphoma వచ్చినప్పుడు ట్రీట్ చేసే పద్ధతులు, విధానాలు తెలుసుకుందాము. బ్లడ్ క్యాన్సర్ అనేది ముఖ్యంగా మూడు రకాలుగా డివైడ్ చేసుకుంటామండి: Leukaemia, lymphoma and multiple myeloma అనేసి. ఈ లింఫోమాస్లో మేజర్గా టూ టైప్స్ ఉంటాయి. Hodgkin's lymphoma and non Hodgkin's lymphoma అనేసి టూ టైప్స్ ఉంటాయండి. అండ్ నాన్ హాడ్జ్కిన్స్ లింఫోమాలో ఒక రకమైన లింఫోమానే ఈ t-cell lymphoma. ఇది చాలా అరుదుగా వస్తుందండి. అన్ని ఎన్హెచ్ఎల్స్లో ఓన్లీ అరౌండ్ 7 to 10% మాత్రమే టీఎన్హెచ్ఎల్స్ ఉంటాయి. ఇంకా మిగతా 80-90% వరకు బీసెల్ ఎన్హెచ్ఎల్స్ ఉంటాయి, అంటే బీసెల్ లింఫోమాస్ ఉంటాయి. సో t-cell lymphoma అనేది చాలా అరుదుగా వస్తుంది. అండ్ ఈ టీ-సెల్ లింఫోమాలో కూడా కొన్ని లింఫోమాస్ చాలా అగ్రెసివ్గా ప్రజెంట్ చేస్తాయి, ఇంకొన్ని లింఫోమాస్ ఇండోలెంట్ అంటే చాలా స్లోగా గ్రోత్ ఉండేటివి కూడా చూస్తూ ఉంటాము. అండ్ ఈ t-cell lymphoma వచ్చిన పేషెంట్స్లో సిమ్టమ్స్ ఎటువంటిగా ఉండొచ్చు అంటే, వీళ్ళకి స్కిన్ మీద ర్యాషెస్, నాడ్యూల్స్ లాంటివి చూడొచ్చండి. ఆ స్కిన్ ర్యాషెస్ ఎలా ఉండొచ్చు అంటే, ఈదర్ మామూలుగా మనకి ఎప్పుడన్నా చిన్న దెబ్బ తగిలితే ర్యాష్ వచ్చి దాని చుట్టూరా ఇచ్చింగ్ వచ్చినట్లు కూడా రావచ్చు, లేకపోతే విపరీతమైన స్కిన్ అంతా ఎక్స్ఫోలియేషన్ అవుతూ అంటే స్కిన్ విడిపోతున్నట్లు, దాంతోపాటు అసోసియేటెడ్గా ఇచ్చింగ్ అంటే జిల్లా ఇవన్నీ ఉండొచ్చు. ఇది కాకుండా పేషెంట్స్కి ఎప్పుడైతే ఈ స్కిన్ ర్యాషెస్ అవన్నీ ఉంటాయో కొందరిలో హెయిర్ లాస్ కూడా చూస్తూ ఉంటాము. అండ్ మెయిన్ వచ్చేసి ఈ lymphoma వల్ల లింఫ్ గ్రంథులు అనేది స్వెల్లింగ్ వస్తుంది. అంటే lymph nodes అనేది పెరగడం వల్ల పేషెంట్కి గొంతులో కానీ, మెడలో కానీ, లేకపోతే పొట్టలో, చెస్ట్లో అండ్ ఇంగ్వైనల్ రీజన్లో లింఫ్ నోడ్ స్వెల్లింగ్స్ అనేది చూస్తూ ఉంటాము. అండ్ అదర్ అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఈ lymphoma వల్ల పేషెంట్కి weight loss, విపరీతమైన అన్ఇంటెన్షనల్ weight loss, విపరీతమైన నైట్ స్వెట్స్ అండ్ ఫీవర్స్ కూడా చూస్తూ ఉంటాము. ఇది కాకుండా పేషెంట్కి యాజ్ సచ్ ఈ లింఫోమాస్లో నార్మల్ ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి తగ్గిపోవడం వల్ల సెకండరీ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా రావచ్చు. ఇవి మెయిన్ సిమ్టమ్స్ అండి పేషెంట్స్లో. అండ్ కాజెస్, అసలు lymphoma ఎందుకు వచ్చింది పేషెంట్కి అంటే పిన్ పాయింట్గా ఎగ్జాక్ట్గా దీనివల్లనే lymphoma వచ్చిందనేది నిర్ధారించడం చాలా కష్టమండి. సో మల్టిపుల్ కాజెస్ ఉండొచ్చు. ఇమ్యూన్ డిస్రెగ్యులేషన్ అంటే మనలోని బాడీలోనే ఇమ్యూనిటీ అనేది డిస్రెగ్యులేటెడ్గా ఫంక్షన్ అవుతున్నప్పుడు ఈ టీ సెల్స్ అనేది ఎక్సెస్గా ప్రొలిఫరేట్ అవ్వచ్చు. అలా కాకుండా ఏదైనా సెకండరీ టాక్సిక్ ఎక్స్పోజర్, లేకపోతే ప్రీవియస్ రేడియోథెరపీను, ప్రీవియస్ కీమోథెరపీ అందిన వాళ్ళలోనూ ఇలాంటివి కూడా చూస్తూ ఉంటాం.
సో ఎగ్జాక్ట్గా దీనివల్ల వచ్చిందనేది చెప్పడం మాత్రం కష్టమండి. బట్ వచ్చినప్పుడు దీన్ని ఎలా ప్రజెంట్ అవుతుందనేది ఆల్రెడీ మనం తెలుసుకున్నాము. ఇకపోతే ఇంకా స్టేజింగ్ ఎలా చేసుకుంటాం పేషెంట్కి? ఈ lymphoma వచ్చిన వాళ్ళు స్టేజింగ్ చేసుకోవడానికి మెయిన్ ఈ అసలు lymphoma ని నిర్ధారించడానికి లింఫ్ నోడ్ బయాప్సీ అనేది చేసుకోవాలండి. దాంతోపాటు దాని ఫైండింగ్స్ బట్టి డాక్టర్ అడ్వైస్ చేస్తారు. నెక్స్ట్ స్పెషల్ టెస్ట్లు ఉంటాయి, కన్ఫర్మేటరీ టెస్టింగ్ ఉంటుంది, మాలిక్యులర్ టెస్టింగ్ ఉంటుంది. అండ్ దాని తర్వాత స్టేజింగ్ కోసం పెట్ ct scan లేకపోతే ct scan, mri scan లాంటివి రేడియోలాజికల్ ఇన్వెస్టిగేషన్స్ చేసుకుంటాము. సో ఒకసారి క్యాన్సర్ అనేది నిర్ధారణ అయిన తర్వాత దాంట్లోని సబ్ టైప్ అనేది నిర్ధారణ అవ్వడానికి మనం పాథాలజీ డయాగ్నోసిస్ చూసుకుంటాము. So most common T cell lymphoma ఏంటి అంటే పెరిఫెరల్ టీ-సెల్ lymphoma. ఇది most common among the T-cell lymphomas. ఇంకా ఆ తర్వాత కొన్ని సబ్ టైప్స్ ఉన్నాయి, తో లెస్ కామన్, బట్ ఇవి కూడా చూస్తూ ఉంటామండి. Like angioimmunoblastic T cell lymphoma అనేసి, cutaneous T cell lymphomas, anaplastic large cell lymphomas అని చూస్తుంటాం. ఇవి కాకుండా ఇంకొన్ని రేర్ ఉన్నాయి కానీ చాలా అగ్రెసివ్ ఉండేటివి, like NK T cell lymphomas, extranodal NK cell lymphomas, ఇంకా లేకపోతే టీ లింఫోబ్లాస్టిక్ lymphomas. ఇవి రేర్ కానీ అగ్రెసివ్గా ఉంటాయి, పేషెంట్కి ప్రమాదకరం కూడా. ఇకపోతే నెక్స్ట్ ట్రీట్మెంట్ గురించి వస్తే ట్రీట్మెంట్ అనేది ఈచ్ సబ్ టైప్కి డిఫరెంట్గా ఉంటుందండి. అంటే పెరిఫెరల్ టీ-సెల్ lymphoma కి ఒక రకమైన థెరపీ ఇస్తాము, ALCL anaplastic large cell lymphoma కి ఇంకొన్ని టైప్ ఆఫ్ ఇమ్యూనోథెరపీస్ యూస్ చేసుకోవచ్చు. సో ట్రీట్మెంట్ అనేది ఆల్వేస్ మనం సబ్ టైప్ ఏముంది అనే దాన్ని బట్టి and also staging of the patient and also on the fitness. Main patient ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోవాలంటే ఇక్కడ పేషెంట్ కూడా ఫిట్గా ఉండాలి. సో పేషెంట్ ఫిట్గా ఉన్నాడా లేదా దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ lymphoma అనేది అందరిలో చూస్తామండి, ఓన్లీ ఎల్డర్లీ పేషెంట్స్లో రావాలనే లేదు. సో పిల్లల నుంచే చూసుకొని పెద్దవాళ్ళ వరకు రావచ్చు. ఫర్ సపోజ్ ఈ ALCL అని చెప్పాం కదండి, ఇవి మోస్ట్ కామన్ వచ్చేసి పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో వస్తాయి. ఇంకా మిగతా వచ్చేసి ముఖ్యంగా ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లోనే చూస్తూ ఉంటాం. సో ట్రీట్మెంట్ సబ్ టైప్స్ వచ్చేసి కీమోథెరపీ ఇవ్వచ్చు, వీళ్ళకి ఇమ్యూనోథెరపీస్ ఉన్నాయి. ఇంకా కొన్ని lymphoma స్లో up front autologous bone marrow transplantation కూడా చేస్తాము. కొన్ని పేషెంట్స్లో ఇవి రిలాప్సింగ్ అంటే ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా రిలాప్స్ అవుతున్న పేషెంట్స్లో, ఈవెన్ యంగ్ పేషెంట్స్లో అలోజెనిక్ అంటే ఇంకొకరి స్టెమ్ సెల్స్ని తీసుకొని ట్రాన్స్ప్లాంట్ చేసే ఇండికేషన్స్ కూడా ఉన్నాయి. సో అదే అండి, t-cell lymphoma అనేది rare lymphoma, but treatment options ఉన్నాయి. సబ్ టైప్ బట్టి దీని ప్రోగ్నోసిస్ ఉంటుంది and there are definitely scope for the curative therapy in this area. Thank you.